దేవుని యొద్దకు వచ్చిన వారిని దేవుడు ఇరుకు మార్గమున ప్రవేశించడానికి పిలిచాడు. ఇరుకు మార్గంలో ఒక కుటుంబంలాగా ఉంటుంది, అందరూ ఏకరీతిగా ఉంటారు. గొప్పోళ్ళు పేదవాళ్ళు ఒకటేలాగా, అందరూ ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందుతారు. ఒక్క రొట్టె ఒక్క ద్రాక్షారసమును తాగి అందరూ ఒక్క దగ్గర కూర్చుంటారు, కలిసి ఉంటారు. అందరూ దేవుని పిల్లల వల్లే కలిసి ఉంటారు ఇరుకు మార్గములో. విశాల దారులు అయితే ఎవరి ఇష్టం వాళ్ళదే. ఒక కులపోళ్ళు ఒక దగ్గర ఉంటారు, ఇంకొక కులపోళ్ళు ఇంకో దగ్గర ఉంటారు. అందరూ కలిసి ఒకలాగా జీవించరు, గ్రూపులు గ్రూపులుగా జీవిస్తారు. ఇంకా గొప్ప గొప్ప వారికి ఒక స్థానం, పేదవాళ్ళకి ఒక స్థానం, బాగా చదువుకున్న వారికి ఒక రీతిగా, చదువులేని వారికి ఒక రీతిగా సంఘాల్లో ఉంటున్నాయి ఇవి దేవుని మందిరంలో. ఆ సంకుచితమైన దారిలో వెళ్ళటానికి వారికి ఇబ్బంది అయి వంకర మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి విశాల మార్గంలో కలిసిపోయారు. నేటి సంఘం విశాల మార్గంలో ఉంది, క్రైస్తవ సంఘం మన దేశంలో. కులమా? ఏ అడ్డం లేదు కులం. దేవునికి కులంకి ఏం అడ్డం లేదు. మీ కులం మీదే ఉంచుకోండి మీ కులం. దేవుడు హృదయాన్ని చూస్తాడు, బయట వాటన్ని చూడడు. ఇది వంకర మార్గం, విశాల మార్గానికి కలుస్తుంది ఇది పోయి. మీకు రికార్డ్స్లో హిందువులను ఉందా? ఉండని, దానికేం. మీ హృదయం విశ్వాసం చూస్తాడు దేవుడు, మీ రికార్డ్స్ చూడడు. ఇది వంకర మార్గం. ఈ రీతిగా మన దేశంలో సంఘాలు స్థాపించబడుతున్నాయి. వేల మంది, లక్షల మంది దేవుని మందిరంలోకి వచ్చి చేరుతున్నారు. ఎవ్వరు దేవుని బిడ్డలు కాదు. అందరూ ఆరాధిస్తున్నారు, అందరూ బలలో పాలు పొందుతున్నారు, అందరూ బాప్తీసం తీసుకున్నారు. ఎవ్వరు క్రైస్తవులు కాదు, ఎవరు కులాల నుంచి బయటికి రాలేదు, ఎవరు ప్రభునందు మేము దేవుని బిడ్డలమని ధైర్యంగా బయటికి చెప్పుకోలేకపోతున్నారు. అలాంటి స్థితి విశాల మార్గం అండి ఇది. ఇది ఇరుకు మార్గంలో ఇరుకు ద్వారమున ప్రవేశించడం కాదు ఇది. మనం అన్ని తగిలించుకుంటే ఆ ఇరుకు ద్వారమున ప్రవేశించడము కష్టం. దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా ఆశించి విశాల మార్గంలో వెళ్తారు. అందుకనే మనం నిర్ణయించుకోవాలండి, కులాలు మనం పక్కన పెట్టాలి, దాంట్లోంచి బయటకు వచ్చేయాలి. కులాలు నమ్మకూడదు, కులాల్లో ఉండకూడదు. ఓపెన్గా పిల్లలకు స్కూల్లో క్రిస్టియన్ అని రాయించుకోవాలి. మరి క్రిస్టియన్ అని రాయించుకుంటే మీ కులంలో మీరు ఉండరు, మీరు కులం వదిలిపెట్టాలంటారు. ఏ లేదు, మేము అదే కులము, మేము ఎట్లా వదిలిపెడతామంటే మరి క్రిస్టియన్ కాదు హిందువే అంటారు. క్రైస్తవ్యంలో కులాలు ఉండవు, హిందువుల్లోనే కులాలు ఉంటాయి. ముస్లింల్లో కులాలు ఉండవు, ఏ మతంలో ఉండవు, ఏ మతంలో ఉండవు ప్రపంచంలో. ఉట్టి హిందూ మతంలోనే కులాలు ఉంటాయి. కాబట్టి ఆ ఉచ్చులో నుండి బయటికి వచ్చేస్తే మీరు దేవుని బిడల వలె ముద్ర వేయబడతారు. ఆ సంకుచితమైన దారిలో మీరు వెళ్తూ ఉంటుంటే దేవుని ఆదరణ, ఆయన సంరక్షణ పొందుకొని అంతం వరకు గమ్యం చేరుతారు, నిత్య జీవంలో ప్రవేశిస్తారు. జీవమునకు పోవు మార్గము అది సంకుచితమై ఉన్నది, ఇరుకైన ద్వారము.